Hi Lokesh, how are you?
Good good thank you for having me.
Yeah, and you look very good, very nice.
Real excited.
ఆ పాదయాత్ర ఎఫెక్ట్ రకరకాలుగా మీ ఫేస్లో కనిపిస్తుంది. ఒకటి, I see lot of immense confidence. రెండోది, I feel that you learn a lot through padayatra. Lokesh అనే ఒక వ్యక్తి who was confined to the four doors of his office or party or among the party cadre, ఒక్కసారి బయటకు వచ్చి ప్రజల మధ్య వెళ్తే ఎలా ఉంటుంది అన్నది తెలుసుకొని ఒక సమ్ కైండ్ ఆఫ్ ఒక రెవల్యూషన్తో, ఒక రియలైజేషన్తో బయటకు వచ్చారని అనిపిస్తుంది. What are the learnings?
ప్రధానంగా ఏంటంటే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా తెలుసుకున్నాను. సో రైతులు, మహిళలు, విద్యార్థులు, నిరుద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, పోలీస్ సోదరులు, భవన నిర్మాణ కార్మికులు, ఆటో మెకానిక్స్, అంటే ఇన్ని ఇంటరాక్షన్స్ తర్వాత ఒపీనియన్స్ ఫామ్ అవుతాయి. సో రేపు ఒక పాలసీ వచ్చిందనుకోండి, జనరల్గా మేము పాలసీ డ్రాఫ్ట్ చేసినప్పుడు పాజిటివ్ అవుట్కమ్స్ రాసుకుంటాం Bill పెట్టాలంటే.
Yeah.
కానీ నెగిటివ్ గురించి ఎప్పుడు ఆలోచించాం. నేను ఇప్పుడు ఏంటంటే ఒక పాలసీ తీసుకొస్తే దానివల్ల ఎవరు ఇబ్బంది పడబోతున్నారు, దానికి ఏం చేయాలి, ఆ నెగిటివ్స్ని ఎట్లా ఓవర్కమ్ అవ్వాలని దానిపైన నా మైండ్ అంతా పనిచేస్తుంది.
ఓకే.
రెండోది, ఆంధ్ర రాష్ట్రం గురించి నాకు అప్పటికే అవగాహన ఉండే, కానీ నేరుగా నేను చూశాను. ఒక ఉదాహరణ, కర్నూలు జిల్లా అంటే ఇప్పుడున్న కర్నూలు పార్లమెంట్లో ఇంత వలసలు ఉన్నాయని నేను విన్నాను, కానీ కళ్ళారా నేను మొదటిసారి చూసా. నేను నడుస్తుంటే ఒక బొలేరో తర్వాత రెండు మూడు వందల కొద్ది బండ్లు వెళ్ళినాయి నా ముందల. వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు? మన గుంటూరు జిల్లాకి వెళ్తున్నారు. కానీ అదే ఎందుకు సాగునీరు మేము ఇవ్వలేకపోయామని బాధపడ్డా. ఆలూరులో మహిళలు బిందెలు పట్టుకుని గంటల కొద్ది లైన్లో నుంచి నేను చూసా. ఆ రోజు అనిపించింది, ఎస్ తాగునీరు ఇవ్వాలి, ప్రయారిటీ నెంబర్ వన్ అవ్వాలి. అందుకే మేనిఫెస్టోలో పెట్టా. రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు తెలుసుకున్నా, నిరుద్యోగుల సమస్యలు తెలుసుకున్నా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని తెలుసుకున్నా. సో అన్నిటి వల్ల కొన్ని ఒపీనియన్స్ నాకు ఫ్రేమ్ అయినాయి. సో మీరు చూస్తే మిషన్ రాయలసీమ అక్కడి నుంచే వచ్చింది, BC గలం అక్కడి నుంచి మొదలైంది.
Yeah yeah
సో ఇట్లా వేరే సబ్జెక్ట్స్ మీద నాకు ఇప్పుడు ఒక స్ట్రాంగ్ ఒపీనియన్ అనేది పాదయాత్ర తర్వాత ఏర్పడింది.
నార్మల్లీ మనం ఒక చోటికి వెళ్తే, ఒక సిచ్యువేషన్ చూస్తే అక్కడి నుంచి మనం ఎయిదర్ షాక్ అవుతాం, సర్ప్రైజ్ అవుతాం. ఒక్కోసారి what is this అంటే how can it be so bad అని అనుకుంటాం. ఎస్పెషలీ ఒక పొలిటికల్ ఎరీనాలో ఉన్న మీరు, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఇలాంటి ఒక సిచ్యువేషన్స్ చూసినప్పుడు something must have really shaken you. So what are those one or two things that really, అంటే ఒక షేక్ చేసిన అంశం, అంటే అంటే ఇలాంటి పరిస్థితి ఉందా, ఇంత దారుణంగా ఉందా, how come it went unnoticed అని మీకు అనిపించిన సందర్భం? లైక్ టూ థౌజండ్ ఫోర్టీన్లో మీరు గెలిచారు, అప్పుడు కూడా మీకు తెలియని సం విషయం ఇప్పుడు తెలిసి మీరు షాక్ అయిన విషయం ఏంటది?
ప్రెవలెన్స్ ఆఫ్ డ్రగ్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఆల్మోస్ట్ ప్రతి గ్రామం, ప్రతి వీధికి గంజాయి వచ్చేసింది. గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనం అవుతున్నాయో నాకు అర్థమైంది.
డ్రగ్స్ వల్ల ఎంతమంది ఆత్మహత్య చేసుకునే చేసుకుంటున్నారో నాకు నేను తెలుసుకున్నా. ఎఫెక్టెడ్ కుటుంబాలని నేరుగా నేను కలిసా.
ఓకే.
చంద్రగిరి నియోజకవర్గంలో తల్లి వచ్చి నన్ను కలిసింది. ఆమెకి ముగ్గురు కూతుర్లు. పెద్ద అమ్మాయిని గంజాయికి అలవాటు చేసి శారీరకంగా ఈ డ్రగ్ పెడ్లర్స్ అధికార పార్టీ వాళ్ళు వాడుకున్నారు. ఆమె వచ్చి నన్ను ఒకటే అడిగింది, నాకు రిహాబిలిటేషన్ డబ్బులు లేదు, మీరు హెల్ప్ చేయండి అని. లేదంటే నాకు పెద్ద కూతురు నేను చంపేస్తానని. ఎందుకని అడిగా. మా ఇంకా ఇద్దరు కూతుర్ని పాడు చేయకుండా ఉంటుంది కదా, కనీసం వాళ్ళన్న సరిగ్గా బతకగలుగుతారు కదా, గౌరవంగా బతకగలుగుతారు కదా.
యా,
ఒక డాక్టర్ కలిశారు. ఆయన కుటుంబంలో డాక్టర్గా చదువుతున్న వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు because he got addicted to drugs, withdrawal symptoms వల్ల. సో డ్రగ్స్ ప్రాబ్లం ఇంత ఈ స్థాయికి ఉందా అని వల్ల అర్బన్ అనుకుంటాం.
జనరల్గా అర్బన్ అర్బన్ ఏరియాస్లో ఎక్కువ ఉంటుంది.
మన సమాజంలో అర్బనే కాదు, జనం మనం మాట్లాడుకోం మాట్లాడుకోము ఎందుకులే అని అనుకుంటాం, Urban అనుకుంటాం, కానీ గ్రామాల్లో కూడా ఉంది ఇప్పుడు.
మాట్లాడుకోము, బట్ బట్ ప్రివలెన్స్ ఎక్కువ. You notice only. Yeah.
ప్లస్ రెండోది ఎవరు బయటకు చెప్పుకోరు, అందుకే మనకి ఇంపడదు. But our families are getting affected. మన కుటుంబంలో ఎవరో ఒకరు దానికి బానిసలుగా తయారవుతారు. సో డ్రగ్స్ ప్రాబ్లం ఇంత ఉందా, పంజాబ్లో గురించి ఇన్నాం, సినిమాలు చూసాం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత ప్రాబ్లం ఉందా అని నేరుగా నేను తెలుసుకున్నాను. సో అది ఫండమెంటల్గా నన్ను మూవ్ చేసింది. రెండోది, ఒకరోజు చిత్తూరులోనే పాదయాత్ర చేస్తే లాస్ట్ విలేజ్ అయిపోయింది, అక్కడ ప్రజలతో మాట్లాడాను. లాస్ట్ వెళ్తుంటే ఒక తల్లి కూర్చుని బోండాలు చేస్తుంది. ఆ రోజు ఇంకా ఆకలి వేసింది, కూర్చున్నా. కూర్చుని తల్లితో పక్కనే స్టూల్ వేసి కూర్చోని నేను కూర్చున్నా. వేడివేడిగా బోండాలు వేస్తాను నీకు అని వేసింది. మాట్లాడుతాను ఆఫ్ the record, ఇప్పుడు కెమెరా కూడా లేదు, నో ఆడియో రికార్డ్. సో ఆమెను ఒకటి అడిగా, తల్లి మీరు ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు నాకు కొంచెం చెప్పండి అమ్మా అని. అప్పుడు ఆమె అనింది, ముప్పై సంవత్సరాల నుంచి నేను ఇక్కడనే కూర్చుని బోండాలు వేస్తున్నా, రూపాయి రూపాయి నేను సేవ్ చేసి బిడ్డల్ని బాగా చదివించిన, ఇద్దరు కొడుకులు వాళ్ళు బాగా చదువుకున్నారు, ఉద్యోగాలు లేవు. సో నాకు మీరు ఏం చేయాల్సిన అవసరం లే, నేను నా బతుకు బతుకుతా, కానీ ఇద్దరు బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేటట్టు చేయి, అది చేయి చాలు నాకు. అక్కడి నుంచి మొదలైంది మా ఇరవై లక్షల ఉద్యోగాలు ఛాలెంజ్, ఆ మేనిఫెస్టోకి తీసుకొచ్చా.
ఓకే.
సో ఈ రెండు ఫండమెంటలీ నన్ను మూవ్ చేసినాయి.
Lokesh, what went wrong అని మీరు అనుకుంటున్నారు? అంటే everything cannot happen in just a period of four five years. Two thousand ఫోర్టీన్లో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు ఏమి చేయలేకపోయారా ఇవన్నీ? Why it went so unnoticed? And ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో జగన్ గవర్నమెంట్ వచ్చిన, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన ఈ ఐదేళ్లలోనే ఇవన్నీ వచ్చాయంటారా? How is that possible? So somewhere some math is going wrong.
No, drugs hundred percent ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాతనే పెరిగింది.
పెరిగింది అంటే ఉంది ఆల్రెడీ.
నో, ఎస్, గంజాయి కల్టివేషన్ జరిగేది, జరగలేదు నేను ఎప్పుడు అనట్లే, కానీ చాలా కఠినంగా వ్యవహరించేవాళ్ళం. Telugu Desam పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్పెషల్ పార్టీస్ పంపించేవాళ్ళం, డ్రోన్స్ పెట్టేవాళ్ళం, ఐడెంటిఫై చేసి పంట మొత్తం ధ్వంసం చేసేవాళ్ళం.
ఓకే.
అండ్ అక్కడున్న ట్రైబల్ రైతులకి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టి కాఫీ వేయండి, స్పైసెస్ వేయండి అని దారి చూపించేవాళ్ళం, డబ్బులు సంపాదించి మార్గాలు చూపించాలి.
ఓకే.
కానీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చితే విచ్చలవిడిగా వీళ్ళే కల్టివేట్ చేస్తున్నారు, వీళ్ళ మనుషులే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. Their own M L C Ananthababu is involved in this. No second thoughts about it. ఉద్యోగాలు అంటారా, telugu desam ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు ఆరు లక్షల మందికి ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పించాం. ముప్పై రెండు వేల ప్రభుత్వ పోస్టులు మేము భర్తీ చేశాం. కానీ నాకు అర్థమైంది అది ఇంకా అది సరిపోలేదు, ఇంకా చేయాలి.
ఓకే.
మూడోది, ప్రచార యుద్ధంలో మేము వెనకబడ్డాం. Telugu desam పార్టీ బలహీనత ఏంటంటే మంచి పనులు చేసుకుంటూ వెళ్తాం, చేసిన మంచి పనులు మేము చెప్పుకోం.
ఓకే. చెప్పుకోరు.
అది మాకున్న బలహీనత. దానివల్ల రెండు వేల పంతొమ్మిదిలో అంత మెజారిటీతో మేము ఓడిపోవాల్సి వచ్చింది. రెండు వందల ఇరవై ఆరు రోజులు నేను పాదయాత్ర చేశాను, మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచా. ఏ ఒక్కరు వచ్చి మీరేం చేశారని అడిగే పరిస్థితి లేదు.
ఓకే.
ఎవరినొకరు నిలదీస్తే కనీసం చెప్పుకునేదా నాకు ఉంది. అరే పెన్షన్ ఇంత పెంచాం, ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చాం, మీ గ్రామంలో ఇంత ఖర్చు పెట్టాం, ఇన్ని రోడ్లు వేసామని చెప్పుకున్నాం. So barring one incident in Aluru constituency, ఎక్కడ ఒక్కరు కానీ మీరేం చేశారు మాకు అని అడిగే పరిస్థితి అడగలేదు.
yeah అని అడగలేదు. ఓకే.
సో ప్రజలు కేవలం ఒక్క అవకాశం, పాపైతే కష్టపడ్డాడు, నడిచాడు, ఇద్దాంలే ఒక అవకాశం ఇచ్చారు. Public are repenting today.
Okay, but tell me one thing. ఇప్పుడు పాదయాత్ర అన్నది యాక్చువల్గా ఆ కాన్సెప్ట్ ముందు స్టార్ట్ చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. పదిహేను వందల కిలోమీటర్లు నడిచి.
మీరు గాంధీ తాతను మర్చిపోయారు.
గాంధీ తాత ఎప్పుడో సార్, మనం పుట్టక ముందు. నేను అనేది మనం మన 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 టైం అండ్ ఏజ్ గురించి మాట్లాడుతున్నాను ప్రస్తుతం. సో వైఎస్ఆర్ గారు స్టార్ట్ చేసిన పాదయాత్ర అనే ఒక కాన్సెప్ట్, అది యాక్చువల్గా most of the leaders are now taking that as you know as a pretence and they are doing it. చాలా మంది చేస్తున్నారు, ఎంతోమంది చేశారు, and it really is giving results. Results అంటే ఇన్ వే లైక్ అంటే ప్రజల గురించి తెలుసుకోవటం, సమస్యలు అండర్స్టాండ్ చేసుకోవటం, దాని నుంచి మేనిఫెస్టోని ఎట్లా రూపొందించాలి, ఎలక్షన్స్కి ఎలా మనం సంసిద్ధం కావాలి అన్నది really it is helping, no doubt about it. But what is the difference you noticed? అంటే ఆనాడు పదిహేను వందల కిలోమీటర్లు నడిచినందుకే వావ్ అన్నారు చాలామంది. ఈరోజు మీరు మూడు వేల కిలోమీటర్లు డబుల్, ఇంకా మోర్ దెన్ that నడిచారు. ప్రజల సమస్యలు తెలుసుకోవటం ఒక్కటే మీరు తెలుసుకున్నారా మీరు తెలుసుకున్నారా లేకపోతే as a politician also, as a leader also have you grown? మీ వ్యక్తిగతంగా మీరు ఏ రకంగా ఎన్హాన్స్ అయ్యారు?
అంటే స్ట్రాంగ్ ఒపీనియన్స్ ఫామ్ అయినాయి. అంటే రాష్ట్రానికి ప్రజలకి ఏం చేయాలి, ఏ ప్రాంతానికి ఏం చేస్తే బాగుంటుంది అనేది స్ట్రాంగ్ ఒపీనియన్స్ ఫామ్ అయినాయి. Up to East Godavari time ఉండేది. సో నేను నాయకులతో నడిచేటప్పుడు కూడా నాయకులతో నేను చర్చించాను.
ఓకే.
కేవలం ఫోటోలు దిగుతాం కాదు, వాళ్ళతో మాట్లాడేవాడిని, ఏం చేస్తే బాగుంటుంది, సమస్యలు ఏంటి, సో ఒక్క రైతుల సమస్యలు ఏంటి, తమలపాకు రైతుల సమస్యలు ఏంటి, మన ప్రాంతంలో ఎలాంటి పరిశ్రమలు ఉన్నాయి, ప్రజలకి ఏం కావాలి, అంత డిస్కషన్ జరిగేది. రాయలసీమలో అయితే ఆల్మోస్ట్ నేను నైంటీ పర్సెంట్ కాన్స్టిట్యున్సీస్లో పాదయాత్ర చేశాను. So I understood the terrain better.
ప్రజల ఎక్స్పెక్టేషన్స్ ఏంటో నాకు అర్థమైంది.
Okay.
అది ఫిఫ్టీ పర్సెంట్. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మా కార్యకర్తల ఆస్పిరేషన్స్ ఏంటి, ద్వితీయ శ్రేణి నాయకుల ఆస్పిరేషన్స్ ఏంటి, వాళ్ళు ప్రభుత్వం గురించి ఏమనుకుంటున్నారు, పార్టీ గురించి ఏమనుకుంటున్నారు, పార్టీ బలహీనత గురించి ఏమనుకుంటున్నారు, పార్టీ ఏం చేస్తే బాగుంటుందని వాళ్ళు అనుకుంటున్నారో నేరుగా తెలుసుకున్నాక నాకు అవకాశం.
సో ఇంత ఓపెన్గా వాళ్ళు మీతో డిస్కస్ చేశారు అంటే they were so open about it.
నడిచేటప్పుడు no live, I mean mic లేదు, లైవ్ ఉండే. My team was very ruthless. Bus దిగిన దగ్గర నుంచి ఎక్కే వరకు అన్ని లైవ్ పెట్టారు.
Okay okay
So no short cuts. But mic ఉండేది కాదు. సో ఎవరిని వచ్చి అన్నా మీకు మీతో మాట్లాడాలంటే రా చేపట్టుకో అని చెప్పి నేను ఇంటరాక్ట్ అయ్యేవాడిని. ఏంటి మీ మీకు ఇబ్బందులు ఏంటి, ఏమనుకుంటున్నారు, ఎలా ఉంది. నేను రాత్రి పాదయాత్ర అయిన తర్వాత నేను తిరిగి క్యాంప్కి వచ్చిన తర్వాత వెళ్ళి స్ట్రైట్ బస్ ఎక్కేవాడిని కాదు, వచ్చి కాలు చల్లటి ఐస్ వాటర్లో పెట్టుకున్నాను, బొబ్బులు రాకుండా కొంచెం జాగ్రత్తగా ఉండేదాన్ని. మా నాయకులందరూ మేము కూర్చుని దాదాపు గంట గంటన్నర మేము మాట్లాడుకునేవాళ్ళం.
okay
Random issues, no agenda, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు వ్యక్తం చేశారు. దానివల్ల ఒక బాండ్ ఏర్పడింది. ఇష్యూస్ నాకు అర్థమైంది, ఏం చేస్తే బాగుంటుందో ఒక వ్యూహం పెట్టుకున్నాను.
okay Two thousand fourteen, nineteen, twenty four ఈ మూడు సంవత్సరాలకి డిఫరెన్సెస్ ఏం గమనించారు మీరు తెలుగుదేశం పార్టీలో, కేడర్లో, నాయకుల్లో? ఎస్పెషల్లీ ఈ ఈ పదేళ్లలో కూడా ఎంతోమంది అప్పటి నాయకులు ఇంకా పెద్దవాళ్ళు అయ్యారు, చాలా సీనియర్స్ అయ్యారు. మీలాంటి ఒక ఫార్టీ ఇయర్ ఓల్డ్ యంగ్ లీడర్షిప్ని ఎంతవరకు వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు, అక్నాలెడ్జ్ చేస్తున్నారు అండ్ ప్రమోట్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు? What is happening in T D P internally?
See, power play, power politics is there everywhere.
Yeah
Every party, every organization, every company. యంగ్స్టర్స్గా మేము మేము నమ్ముకున్న సిద్ధాంతాల కోసం మేము పోరాడాలి.
yeah
seniors push back ఇస్తారు, బట్ అట్లని భయపడితే ఎట్లా, అట్లని కంప్లైంట్ చేస్తే ఎలా?
correct
నేను ప్రతిదానికి బాబు గారి దగ్గరికి వెళ్ళినా I never complaint. ఎందుకు చేయాలి? నేను నా జర్నీ ఎత్తుక్కోవాలి, నేను కన్విన్స్ చేసుకోవాలి. ఐదర్ నేను సీనియర్ని కన్విన్స్ చేయాలి, లేదంటే వాళ్ళు నన్ను కన్విన్స్ చేయాలి. ఆ రూల్ నేను పెట్టుకున్నాను, ఆ మోడల్ ముందలు తీసుకెళ్తున్నాను.
ఓకే
బట్ కాన్స్టెంట్లీ టస్సులు ఉంటుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా దాదాపు నాలుగు దశాబ్దాలు అయింది స్థాపించి, సో మాకు కూడా ఒక లెగసీ ఉంది.
ఎస్
కానీ ఆ లెగసీని డిస్కార్డ్ చేయాలని ఏనాడు నేను అన్ను. But at the same time ఫ్రెషర్స్ని encourage చేయాలని నేను అంట.
ఓకే
సో రెండు బ్యాలెన్స్ చేసుకుని ముందలు తీసుకెళ్లాల్సిన బాధ్యత నా లాంటి యువకుల పైన ఉంది. సో తిరుగుబాటు చేస్తాం, revolting is not the solution. We have to find mechanism where all of us together can work.
yeah right but this agree to disagree mechanism all the time it doesn't work.
And ఆ మెకానిజం ఇప్పుడు ఏర్పాటు చేసుకో
అంటే ఎస్పెషల్లీ ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర వస్తున్న టైంలో ఈ kind of conflict is all sometimes not good, sometimes not good for the party.
అని అనుకుంటాం.
Yeah
See, that's my point, right? Why should there be a healthy debate? ఒక అభ్యర్థి నాకన్నా మంచోడు మంగళగిరికి వస్తే let him do, let him fight, then let party decide.
okay
Then party will find its own way. ఇప్పుడు మీరు చూస్తే బాబు గారు is again restarting the entire I V R S, where he's going to test candidates, he's going to call every citizen and ask. ఇప్పుడు మంగళగిరిలో ఉంది ఫర్ ఎగ్జాంపుల్, మీకు మీ అభ్యర్థి telugu desam పార్టీ అభ్యర్థిగా ఈ కింద ఉన్న వాళ్ళు ఎవరు కావాలి?
Oh
Number one Lokesh, number two Ellaiah, number three Pullaiah, number four others. Others అవుతే వాళ్ళ పేరు చెప్పండి.
okay
He's going to open it up to public.
oh
So innovative ways of finding new talent. ఇప్పుడు there are different ways of getting to know A candidate బాగుంటాడు, ఎవరు ఎక్కడ బాగా పనిచేస్తున్నారు. ఇది ఒక మెకానిజంగా వాడుతున్నాం. రెండు వేల పద్నాలుగులో చాలా అద్భుతంగా మా- వాడాము అది. రెండు వేల పంతొమ్మిది వచ్చేకల్లా మేము డిస్టర్బ్ అయ్యాము, టైం సరిపోలేదు. But come twenty twenty four election, we gonna implement it again.
Lokesh గారు, ఇప్పుడు ఈ ఫ్యామిలీ పాలిటిక్స్ అన్నది ఒక చాలా important crucial point that is raised everywhere. తెలంగాణలో కూడా అదే జరిగింది, డౌన్ చెన్నై తమిళనాడులో జరిగింది, ప్రతి చోట మీరు ఎక్కడ చూడండి ఫ్యామిలీ పాలిటిక్స్ గురించి అందరూ మాట్లాడుకుంటారు. How do you differentiate from the rest of them? Like you know whether it is a K T R or Rahul Gandhi or Akhilesh Yadav or Udhayanidhi Stalin, whatever, వీళ్ళందరి నుంచి మిమ్మల్ని మీరు do you also see see you one among them or you differentiate yourself from them?
Fundamentally, why are we demonizing family politics? అటైతే ఫ్యామిలీ బిజినెస్ ఉండకూడదు, నేను ఫ్యామిలీ మెడికల్ ప్రాక్టీస్లో ఉండకూడదు, నేను ఫ్యామిలీలో డాక్టర్లు అవ్వకూడదు, ఐఏఎస్ బిడ్డల్లో ఐఏఎస్ అవ్వకూడదు, I P S children should never study to become I P S officers అని రూల్ ఉందా?
Yeah yeah yeah
లేదు. We have a right to choose our own careers. మేము ఇప్పుడు లెగసీ అనేది తలుపు తెరుస్తుంది, కానీ ఆ రూమ్లో కూర్చునే అర్హత ఉందా లేదా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. It could be in business. బిజినెస్లో అయితే consumers will decide or employees will decide over a period of time.
yeah
Doctors అయితే patients will decide. So పాలిటిక్స్లో public will decide. Number two, మీరు చెప్పిన నాయకులందరూ everyone has their own style of politics. ఇప్పుడు హరీష్ రావు గారు style of politics is different from Ram style of politics.
yeah
Revanth గారు style of politics is different from K C R గారు politics. So different leaders have their own style. So I have my own style, I have my own way of make taking decisions, and I have my own opinion on where I see India you know ten years from now, twenty years from now.
yeah
So అందుకే నేను earlier saying five trillion dollar economy is such a small target. India's immense potential. We should start talking bigger.
yeah yeah
Each state should be a trillion dollar economy. Like అమెరికాలో అదే కదా, states are so strong.
correct
So ఇండియాలో కూడా states should become stronger. So అట్లా everyone has their own views and opinion.
exactly. But ఇప్పుడు నేను ఎవరైతే పేర్లు ఇప్పుడు తీసుకొచ్చానో వీళ్ళందరూ కూడా irrespective of the family politics, వాళ్ళు వాళ్ళ క్రెడిబిలిటీ, వాళ్ళ మెరిట్స్, వాళ్ళ అడ్వాంటేజెస్తోనే వాళ్ళు they proved that they they are they are there where they are అన్నట్లు. సో అట్లా మీరు, but you took lot of time when compared to others. వాళ్ళందరూ తీసుకున్న దానికంటే మీరు కొంచెం టైం ఎక్కువ తీసుకున్నారు to get where you are today.
No no మీరు చెప్పిన నో నో మీరు చెప్పిన పేర్లు except for Udhayanidhi, every one of them is ten years older than me.
Why? No, I'm not talking about the age.
No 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 but
I'm talking about once you plunge into politics.
no no it took them ten years. Ram మంత్రి అయ్యేదానికి పది సంవత్సరాలు పట్టిందండి.
ప- పది సంవత్సరాలు పట్ పది సంవత్సరాలు పట్టలేదండి.
పది సంవత్సరాలు పట్టింది. No, no, he did.
Government form అయిన గవర్నమెంట్ ఫామ్ అయిన టూ ఇయర్స్గా he became government two thousand ఫోర్టీన్లో కదా ఫామ్ అయింది first time.
No, no, అవును, but behind that he fought for seven years.
Yeah yeah exactly no that's what I'm saying.
So no, different people took their own trajectory.
Yeah
So it's very unfair to compare. It's not equals. We're all fruits, I agree.
yeah yeah yeah
But one of them is an orange, one of them is an apple.
right right
So we have our own ways, and different people take their own time in emerging.
but how do you look at yourself? అంటే డౌన్ the lane ఇప్పుడు everybody says now okay the next C M would be Lokesh.
Chandrababu Naidu garu.
No no Chandrababu Naidu అని మీరు అంటారు సార్, మేము కూడా అంటాం, అందరూ అంటారు, పబ్లిక్ కూడా అంటారు.
Public కూడా అంటున్నారండి.
నే- అంటే see there is always a scope that Lokesh would be the C M in future, Lokesh would be the C M in future for all given reasons అని అంటారు.
No, that is for
So how do you take that kind of a sentence?
no, but these are all hypothetical statements fundamentally.
Yeah yeah
See, end of the day, all of us have to create strong states. Strong states will create strong nation. అది నా ఎజెండా. సో ఒక్కొక్క రాష్ట్రం ఎ- ఎలా బలోపేతం అవ్వాలి, మొత్తం భారతదేశం అభివృద్ధి చెందాలంటే అన్ని రాష్ట్రాలు సహకరించాలి అండ్ అన్ని రాష్ట్రాలు కాంట్రిబ్యూట్ చేయాలి. I truly believe that. So రాష్ట్రాలను ఎలా బలోపేతం చేయాలనేది ఒక లక్ష్యం. దాంట్లో భాగంగా what is the role of ఇప్పుడు డివైడెడ్ ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు small state, we're bigger than Telangana but smaller than erstwhile Andhra Pradesh.
yeah
So how can current Andhra Pradesh be a trillion dollar economy? దానికి ఏం చేయాలి? ఆ వ్యూహం ఉంటుంది.
okay ఓకే
రెండోది, ఒక్కొక్క నాయకుడికి ఒక్కొక్క స్ట్రెంగ్త్ ఉంటుంది. ఇప్పుడు I'm I'm never a great public speaker, but I'm very good in small group discussions, cohort meetings. I'm very good because I'm comfortable. Different leaders are built differently.
yep
Different people, leaders, all the leaders మీరు చెప్పింది, they have their strength, they have their weaknesses. So I think it's very unfair to compare, and different leaders, I think, take different time to emerge, and there have they find their own ways of showcasing their strengths and of course even their weaknesses.
okay okay so how confident are you now for the coming elections? Telugu Desam Party ఇప్పుడు with in alliance with Janasena, how is going to emerge, to what level, to what extent? Because రెండు డిఫరెంట్ పార్టీలు, డిఫరెంట్ ఐడియాలజీలు కూడా ఉన్నాయి. మేబీ ఒక కామన్ ఐడియాలజీతో మీరు కలిసి ఉంటారు, బట్ ఐడియాలజీస్ డిఫరెంట్ ఉంటాయి. And two different parties coming together for a common cause, but will have lot of issues. They will have their own strengths and weaknesses. How are you going to address that?
No, first మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో telugu desam పార్టీకి వైకాపాకి ముందు vote share difference is ten percent. So contextually I need to convince six in hundred.
Yeah yeah
That is the first point. Second, జనసేనకి I think six and half, close to six point seven percent vote share వచ్చింది come total Andhra Pradesh. So together we're we're now a formidable opposition. And మా ఎజెండా ఒకటే రాష్ట్రం, మా ఎజెండా ఒకటే ఆంధ్ర ప్రజల గురించి. అవును, కొత్తగా పెళ్ళైనప్పుడు గొడవలు లేకుండా ఉండవు కదా.
yeah యా.
ఇప్పుడు I have been now married for sixteen years, but we fight on trivial issues. That is life.
Yeah.
That is the beauty of life. That is the journey. So పెళ్ళి చిన్న, I mean పెళ్ళి బిట్వీన్ ఇద్దరి మధ్యలోనే గొడవలు ఉన్నప్పుడు ఆర్ చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పుడు, when there is alliance, they're bound to have hiccups. There's nothing as a perfect or no గొడవలు లేని రిలేషన్షిప్ అనేది ఇంపాసిబుల్.
Yeah.
కొడుక్కి తల్లికి చిన్న చిన్న ఇష్యూలు ఉంటాయి, భార్య భర్తల మధ్యలో గొడవలు ఉంటాయి, అక్క చెల్లెల మధ్యలో గొడవలు ఉంటాయి, అన్న తమ్ముడి మధ్యలో గొ- గొడవలు ఉంటాయి. So why are people expecting every relationship or every alliance to be perfectly smooth?
Yeah right right
చిన్న చిన్న విభేదాలు ఉండొచ్చు, బట్ ఎజెండా ఒకటే. It is a meeting of minds and meeting of hearts. Agenda ఒకటి పెట్టుకో.
ఓకే.
అందుకే కలిసికట్టుగా పోరాడాలని నిర్ణయించుకో.
బట్ సీట్స్ షేర్ మీద ఏమన్నా ఒక ఒక అండర్స్టాండింగ్ వచ్చిందా? వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్లో ఎంత ఎన్ని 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 చోట్ల నుంచి జనసేన పోటీ చేయబోతుంది?
దాదాపు ఒక అవగాహనకు వచ్చింది, బట్ ఇంకా ఫైన్ ట్యూన్ చేయాల్సిన అవసరం ఉంది. అది నెక్స్ట్ వన్ మంత్లో మా telugu desam పార్టీ అధ్యక్షులు వారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కలిసి ప్రకటిస్తారు.
ఓకే. ఒకవేళ ఊహించినట్టు, మీరందరూ ఊహించినట్టు గవర్నమెంట్ ఫామ్ అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అవుతారా?
అది వాళ్ళిద్దరు నిర్ణయించుకోవాలి, బాబు గారు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకోవాలి.
But it is the party, no? You all should, you all also will discuss and do it కదా.
That will be decided by Telugu Desam party, Chandrababu Naidu గారు పాలిట్ బ్యూరో, అదేవిధంగా పవన్ గారు. They have to decide. It is not for Lokesh to decide కదా.
బట్ ఎన్నో సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభల్లోనే ఒక మాట అంటూ వస్తారు, వచ్చారు చాలా సందర్భాల్లో. ఏంటంటే, మీరందరు నా సభలకు వస్తున్నారయ్యా, కొన్ని వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో వస్తున్నారు, కానీ మీరు ఓట్లు వేయట్లేదు అని అన్నారు ఆయన. చాలా సందర్భాల్లో అన్నారు, this is not converting into vote అని. తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో కూడా అదే జరిగింది. Janasena party could not achieve in one seat. So what you have to say about this? అంటే పవన్ కళ్యాణ్ అన్న మాటలు, తెలంగాణలో జరిగిన ఒక దాన్ని మీరు రెఫరెండంగా ఏమన్నా తీసుకుంటారా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్కి సంబంధించి?
మీరు చూస్తే రాజకీయ నాయకులు అన్న వాళ్ళం మనం నిరంతరం ప్రజల్లో ఉండాలి, ప్రజల తరపున పోరాడాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా వారాహి యాత్ర ద్వారా ప్రభుత్వాన్ని ఉతికారేస్తున్నారు, ఆయన ఎజెండాని ముందలు తీసుకెళ్తున్నారు. తెలంగాణకు వచ్చే గల ఆయనకి టైం సరిపోలేదు. Was very busy with Andhra politics.
Okay.
So I believe that is one of the reason. రెండోది అబ్సల్యూట్లీ రైట్, ఇప్పుడు యంగ్స్టర్స్ ఓట్ వేయాలి కదా. ఎందుకు హైదరాబాద్లో majority of them didn't vote అంటే అందరం కూర్చుని కాఫీ తాగుతూ ఈ ప్రభుత్వం ఇంతే, మాకు రోడ్లు సరిగా లేవు, డ్రైన్లు సరిగా లేవు, కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇవ్వరు, కరెంట్ ఛార్జీలు పెంచేశారని అందరం కొనుక్కుతాం. కానీ వెళ్ళి ఓటు అయిపోతే ఎట్లా? ప్రజలు కూడా ఇది సీరియస్గా తీసుకోవాలి. తీసుకొచ్చి ఎస్ ఏదైతే మార్పు ఆశిస్తున్నామో ఎవరు తీసుకురాగలుగుతారు, ఆ మెరుగైన పరిపాలన ఎవరు అందించగలుగుతారు, ఎవరు ఆ వ్యక్తి, ఏ ఏ ప్రభుత్వం చేయగలరు, అది ఆలోచించి ఓటేయాల్సిన అవసరం వచ్చింది ఇప్పుడు.
Yeah
And India has one of the largest youth population. So యువత పైన కూడా బాధ్యత ఉంది. సో వాళ్ళ ఓట్ హక్కుని సరిగ్గా వినియోగించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పుడు యూఎస్ చూడండి, the voting percentage is very low compare to India. So developed economy. So చదువుకున్న తర్వాత కంఫర్టబుల్గా సెటిల్ అయిన తర్వాత లైఫ్లో ఏదో గంట లైన్లో నుంచోదానికి మనకి ఇబ్బంది.
yeah
అదే క్రికెట్ మ్యాచ్ చూడ స్టేడియం చూ వెళ్ళి చూసేదానికి మూడు నాలుగు గంటలు నుంచి ఉంటాం. కారు ఎక్కడో పార్క్ చేసి రెండు కిలోమీటర్లు నడుస్తాం, కానీ ఓటేసేదానికి బద్ధకం. దానివల్లనే వెనుకబడుతున్నాం.
ఓకే.
వన్ డే, ఒక్క పూట జీవి ఐదు సంవత్సరాల్లో ఒక్క పూట ఎన్ని కష్టాలైనా గంట కాదు గంటన్నరైనా పర్వాలేదు, లైన్లో నుంచుని ఎస్ నేను ఏదైతే అనుకుంటున్నానో, ఏ ఆశయాలు, where do I see my state, A party అది చేయగలదు, అది నెరవేర్చగలదు, ఆ పార్టీకి ఓటేసేదానికి I will stand extra one hour, it is okay అని మనం అనుకోవాలి.